Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
అధికార పక్షం బలహీనంగా ఉంటే ప్రతిపక్షాన్ని కూడా బలహీనం చేయాలి అనుకుంటారు. అదే పద్ధతిలో ఉంది ఏపీలో అధికార పార్టీ తీరు. సొంత పార్టీ మీటింగ్ అయినా, ఇంటిలో పండగైనా, మహానాడైనా ఏదైనా అధికార పార్టీ తీరు మాత్రం ప్రతి దానికి ప్రతిపక్షాన్ని విమర్శించడం, దీనికి పచ్చ ఛానల్స్ వత్తాసు పలకడం అంటున్నారు వైసీపీ నేతలు. ఎక్కడ ఏం జరిగినా మనకు అన్యాయం జరిగింది, మనకు సాయం చేయట్లేదు, ఇదే అదే పాటకు నాయకులు ఎమ్మెల్యేలు వత్తాసు పలకడం గత మూడేళ్లుగా చూస్తున్నామంటున్నారు వైసీపీ శ్రేణులు. తాజాగా సీఎం chandrababu మళ్లీ వైసీపీ నాయకులపై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో రోజు రోజుకి రాజకీయ పరిణామాల్లో మార్పులు చేసుకుంటున్నాయన్నారు ఆయన. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలను అప్రమత్తం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు సీఎం chandrababu. హత్య చేసిన వాళ్లే పూలదండలతో వస్తున్నారని, ఇలాంటి తరుణంలో ప్రజలను అప్రమత్తం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు సీఎం chandrababu. ఈరోజు పార్టీ నేతలతో ఆయన టెలికాన్ఫరెన్స్లు నిర్వహించారు. రాష్ట్రంలో వైసీపీ బలహీనపడడంతో కాంగ్రెస్ బలపడాలని చూస్తోందన్నారు. అంతేకాదు, వైసీపీ కన్నా రాష్ట్రంలో కాంగ్రెస్ మరింత బలపడిందని అంటున్నారు సీఎం chandrababu. మొత్తానికి ఇటు కాంగ్రెస్ని వైసీపీని నాలుగు మాటలనేసి ముగించేశారు బాబుగారు అని మీటింగ్లో అనుకుంటున్నారు తమ్ముళ్ళు. మీరు 21 మంది చేత ఫిరాయింపులు చేయించారు. ఇక ఒక్క సీటు కూడా గెలవని కాంగ్రెస్ రాష్ట్రంలో ఏదో చేస్తుందంటే ఎవరూ నమ్మరు బాబోరు. మీరు ముందు ఆ దీక్షలో నిర్మాణ సంకల్ప భజనలు చేయకుండా ఆ డబ్బు నియోజకవర్గంలో పేదలకు కేటాయిస్తే ప్రతి నియోజకవర్గంలో 20 ఇల్లులు పేదలకు లభించేవని, ఇంకా మనకు అన్యాయం జరిగింది, అక్రమం జరిగింది, వాళ్ళు ఏం చేయట్లేదంటే ఎవరూ నమ్మరు బాబు గారు, ఇలా ఎన్నేళ్ళు చెప్తారు అని ప్రజలు మండిపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.